Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మంచి టేస్టీ బీన్స్ ఫ్రై చేసి చూపించబోతున్నాను. తప్పకుండా అందరూ వీడియో మొత్తం చూడండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. కామెంట్ పెట్టండి. వీడియో మొత్తం చూశాక లైక్ చేయండి. ఓకే, సరే. ఇప్పుడు ముందుగా మనకు బీన్స్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి బీన్స్, ఇవి హాఫ్ కిలో తీసుకున్నాను. ఇలా సన్నగా మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను కడిగి. పసుపు, ధనియాల పొడి, మిరియాల పొడి, కొబ్బరి పొడి, ఆయిల్, టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, మెంతి కూర, గరం మసాలా, కారం, ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే, మనం తయారు చేసే విధానం చూద్దామా, రండి. ఓకే అండి, మనం ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి వాటర్ పెట్టాను. ఇందులోకి మనము బీన్స్ వేసుకుందాం. కట్ చేసిన బీన్స్ వేసి నీళ్ళల్లో బాయిల్ చేసుకోవాలన్నమాట, ఉడికించుకోవాలి. మరి ఎక్కువ మెత్తగా కాకుండా కాస్త ఉడికించుకొని పక్కన పెట్టేద్దాం. ఇలా ఉడికించుకోవడం వల్ల కూర చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది, రుచిగా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. మెయిన్ ఇందులో మనం బీన్స్ వేసేసి ఇందులో కాస్త సాల్ట్ వేసి మనం కావాల్సిన పదార్థాల్లో సాల్ట్ చెప్పలేదు, ఏదో ఒకటి మర్చిపోవడం అలవాటు అయిపోయింది కదా నాకు. మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఓకే, ఇందులో కాస్త సాల్ట్ వేద్దాం. ఒక స్పూన్ సాల్ట్ వేసి కాస్త ఉడికిచ్చేసుకున్నామంటే సరిపోతుంది. ఓకే అండి, పక్క స్టవ్ పైన పెట్టేసాను బీన్స్. అవి మనం ఈ తాలింపు వేసే లోపల అవి కాస్త ఉడికిపోతాయి. ఇప్పుడు మనం ఇందులో కడాయి పెట్టినా హీట్ కూడా అయింది. ఆయిల్ వేస్తాం. ఇందులో ఒక ఆయిల్ ఫ్రై అంటే కాస్త ఆయిల్ పడుతుంది, వేసుకుందాం, పర్లేదు. ఓకే, ఆయిల్ హీట్ అవ్వడానికి కాస్త సమయం పడుతుంది, వెయిట్ చేద్దాం. ఓకే అండి, ఆయిల్ హీట్ అయింది. ఇందులోకి మనము ఆవాలు, జీలకర్ర, కాస్త పచ్చిమిర్చి, వచ్చేసి ఉల్లిపాయలు. ఇవి వచ్చేసి 2 గడ్డలు తీసుకున్నాను ఉల్లిపాయలు. సన్నగా కట్ చేసుకుంటే మనకు ఒక కప్ అవుతాయి అన్నమాట. ఫ్రై అంటేనే ఆనియన్స్ కాస్త ఎక్కువ ఉంటేనే దాని రుచి అదిరిపోద్ది. వాతావరణం చేంజ్ అయ్యేసరికి కాస్త దగ్గు పశాలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, పట్టేసినాయి కూడా. సరే, ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసాను. చూస్తున్నారు కదా మీరు, వీడియో మిస్ కావట్లేదు. ఓకే, నేను సాల్టే మర్చిపోయాను. సాల్ట్ వేయకుంటే ఇంకా అన్నేసి చూడు నన్నేసి చూడు అని మరొక మారు గుర్తు చేస్తుందండి సాల్ట్. సాల్ట్ లేకపోతే కూర అంత రుచిగా ఉండదు. చప్పగా తినొచ్చు, కానీ మరీ పూర్తిగా వేయకుంటే మనం ఎన్ని పదార్థాలు వేసి చేసినా అది అంత రుచి అనిపించదు. కాబట్టే నేను మీకు ఆ సామెత చెప్పాను అనమాట. అదేనండి, అన్నీ వేసాక చూడు నన్నేసి చూడు అందంట సముద్రపు ఉప్పు. ఓకే, సరే, ఇప్పుడు ఆనియన్స్ వేగడానికి కాస్త టైం పడుతుంది, వెయిట్ చేద్దాం. ఇందులో కాస్త సాల్ట్ వేసామంటే మనకు ఆనియన్స్ త్వరగా కుక్ అయిపోతుంది. ఇది అంతా నేను కూరకు సరిపడా కూడా వేసేస్తున్నాను. ఆల్రెడీ అందులో ఒక స్పూన్ వేసాము, ఇందులోకి ఒక స్పూన్ వేసాను. మిగిలినది మనం కావాలనుకున్న వాళ్ళు టేస్ట్ చేసి మరి వేసుకోవచ్చు. ఇది వేగడానికి సమయం పడుతుంది, వెయిట్ చేద్దాం. ఓకే అండి, ఉల్లిపాయలు మంచిగా వేగిపోయినాయి. మనం ఇందులోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేద్దాం. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఓకే అండి, అల్లం వెల్లుల్లి కూడా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము టమోటా ముక్కలు వేసుకుందాం. ఇవి వచ్చేసి టమోటాలు 4 తీసుకున్నా, మీడియం సైజు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఇందులోకి ఇప్పుడు పసుపు యాడ్ చేద్దామండి. పసుపు వచ్చేసి ఒక అర స్పూన్ తీసుకున్నాను. ఈ టమోటా మంచిగా మెత్తగా అవ్వాలి. ఓకే అండి, టమోటా మంచిగా కాస్త మెత్తబడుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము మెంతి కూర వేద్దాం. మెంతి కూర కూడా మంచిగా ఇందులో బాగా ఉడికిపోతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఓకే, మెంతి కూర కూడా మంచిగా మెత్తగా అయిపోయింది, ఫ్రై అయిపోయింది. ఇందులోకి కారం, ఇది వచ్చేసి కారము 1.5 స్పూన్ తీసుకున్నాను. మీరు ఎంత స్పైసీ తినగలరో మీరు అంత వేసుకోండి. నేను అర కిలో బీన్స్కి అంత వేసాను. ఆల్రెడీ మనకు పక్కన బీన్స్ కూడా కాస్త ఉడికింది. అది వాటర్ వంచేసి ఇందులోకి వేసేయడమే. ఈలోగా అది అడుగంటకుండా స్టవ్ మంట తగ్గించేసి పెట్టుకొని ఆ పని చేసుకుందాం. ఓకే అండి, వాటర్లో నుండి బీన్స్ తీసి ఇందులోకి వేసేయడమే. వావ్, చాలా లైట్ కలర్ గ్రీన్ బీన్స్ చాలా కలర్ఫుల్గా ఉంది. ఇలా మంచిగా గ్రీన్ కలర్ ఉన్న ఆకుకూరలు కూరగాయలు తింటే హెల్త్కి చాలా మంచిదండి. అలానే ఫుడ్ కలర్ వేసుకోకూడదు, న్యాచురల్గా మనము వెజిటేబుల్స్ ఉండేదే తీసుకోవాలి. ఇప్పుడు ఇది కలిపేద్దాం. ఇందులోకి చపాతీ, జొన్న రొట్టె చాలా సూపర్గా ఉంటుంది. వావ్, ఓకే, కాస్త ఇప్పుడు మంట పెంచేద్దాం స్టవ్. ఓకే, ఇది కాస్త మగ్గాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ కాస్త ఉడికినాయి, ఎక్కువ సమయం పట్టదు. టమోటా ఫ్లేవర్లో అది మంచిగా కుక్ అవుతే ఆ ఫ్లేవర్స్ అన్నీ బీన్స్కి బట్టి మనం తింటుంటే ఉంటుంది చూడండి, నా సామి రంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక 10 నిమిషాలు వదిలేయండి. హై ఫ్లేమ్ కాకుండా తక్కువలో పెట్టుకొని కూడా ఉడికించుకుంటే కూడా ఇంకా చాలా బాగుంటుంది. నేను చిన్న స్టవ్ మీద పెట్టినా కాబట్టి అది సరిపోతుంది. పెద్ద స్టవ్ అయితే మీరు ఫ్లేమ్ తగ్గించి ఉంచండి. ఒక 10 మినిట్స్ వదిలేద్దాం. ఓకే అండి, 10 మినిట్స్ అయిపోవచ్చింది. మూత తీసాను. వావ్, చాలా బాగా దగ్గరికి అయిపోయింది. సూపర్ ఉందండి. మనం ఇప్పుడు ఇందులోకి ఇంకా మీకు ఏమన్నా అది ఉడకలేదు, ఇంకా వాటర్ ఉంది అలా ఏదైనా అనిపిస్తే ఇంకొద్దిసేపు అలాగే వదిలేయండి స్టవ్ పైన, అదే సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి అండి, మంచిగా ఒక 3 స్పూన్స్ తీసుకున్నా. వేసి బాగా కలపాలి, ఇది కలిసేలాగా. 3 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి. కొబ్బరి వేసారంటే ఇంకా ఏదైనా వాటర్ ఉన్నా గుజ్జు గుజ్జు లాగున్నా కూడా డ్రై అయిపోతుంది. ఓకే, ఇందులోకి మనం కాస్త టీ స్పూన్ మిరియాల పొడి, స్పైసీ కోసం. కారం తక్కువ వేసాం కదా. ఇది వచ్చేసి గరం మసాలా ఒక టీ స్పూన్, చాలా అంటే చాలా చిన్న టీ స్పూన్ అండి, పెద్దది కాదు మరి, స్పైసీ ఎక్కువ అయిపోతుంది. చూసి ధనియాల పొడి, ధనియాల పొడి 2 స్పూన్లు తీసుకున్నా. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలిపేసుకుంటే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుందండి, వైట్ రైస్లోకి. ఇంకా చపాతీలోకైతే ఇంకా నేను వెళ్తూ ఉంటాను వచ్చేసాయి అనేలా ఉంటుంది కర్రీ. తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియో మొత్తం చూసి తప్పకుండా కర్రీ ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి మనము ఫైనల్ టచ్ కొత్తిమీర తరుగు. వావ్, ఇది కూరకు కలర్ఫుల్ ఫైనల్ టచ్. అసలు ఎంత బాగుంటుందంటే కొత్తిమీర తరుగు వేస్తామంటే. ఇక నేను స్టవ్ కట్ చేస్తున్నాక అవసరం లేదు. కొత్తిమీర తరుగు వేసామంటే ఆఫ్ చేసేయడమే. ఓకే అండి, టేస్టీ బీన్స్ ఫ్రై మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గట్టిగా లైక్ కొట్టండి. Thank you for watching. Bye.